కొంచెం ఓపికతో చేసుకున్నామంటే ఇంట్లోనే స్వచ్ఛమైన కొబ్బరి నూనె. మనం ఈ కొబ్బరి నూనెని స్కిన్కి అప్లై చేస్తే స్కిన్ గ్లో వస్తుంది, జుట్టుకి అప్లై చేస్తే కుదుళ్ళు బలపడతాయి, పొట్టకి కాళ్ళకి ఆ విధంగా రాసుకుంటే శరీరం చల్లబడుతుంది, వేడిని తగ్గిస్తుంది. మంచి కొబ్బరి నూనె కాబట్టి. కొబ్బరి నూనె మనం బయట కొనాలంటే ఎక్కడైనా కల్తీదే కదా, అందువల్ల కొంచెం ఓపికతో. హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎండు కొబ్బరి ముక్కలతో కొబ్బరి నూనె ఎలా తయారు చేయాలి అనేది చూసేద్దామండి. అయితే ఎండు కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా ఇంట్లోనే కొబ్బరి నూనె తయారు చేయవచ్చు. పచ్చి కొబ్బరితో కూడా ఇదే విధంగా కొబ్బరి నూనె తయారు చేయవచ్చు అన్నమాట. ముందుగా ఎండు కొబ్బరి ముక్కల్ని సన్నగా తరిగి నీళ్ళల్లో ఏడు ఎనిమిది గంటల సేపు నానబెట్టాను. ఉదయం నానబెట్టాను. నాలుగు గంటలకి ఈ విధంగా కొబ్బరి ముక్కల్ని ఒక రెండు మూడు సార్లు కడిగి ఈ నీళ్ళు మొక్కల్లో పోసేసాను. ఈ ఎండు కొబ్బరి ముక్కలు పూర్తిగా నాని మెత్తగా ఉన్నాయన్నమాట. వీటిని మిక్సీ జార్లో నాలుగైదు సార్లు పైనే కొంచెం కొంచెంగా వేసి పేస్ట్ అయితే మెత్తగా చేశాను. వీటిల్ని వడకట్టి పూర్తిగా కొబ్బరి నుంచి పాలని వేరు చేశాను. ఈ విధంగా పిండేసి గట్టిగా కొబ్బరి పాలైతే తీశాను. వీటిల్ని పూర్తిగా తీసిన తర్వాత ఈ పిప్పి, కొబ్బరిలో నుంచి వచ్చిన పిప్పి కూడా మనం వేసుకుంటే మొక్కల్లో వేసేయచ్చు, లేదంటే గేదెలకి కుడితిలో వేయొచ్చు అన్నమాట. నేనైతే మొత్తం కుడితిలో వేయించాను. ఈ పాలని మొత్తం ఇప్పుడు నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో ఉంచాను, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అన్నమాట. చూడండి పాలు ఎంత చిక్కగా ఉన్నాయో. అయితే వీలైనంత తక్కువగా నీళ్లు పోసుకుంటూ కొబ్బరిని నిదానంగా నాలుగైదు సార్లు మనం జాగ్రత్తగా మిక్సీలో వేసుకోవాలి, తిప్పుకుంటూ. ఆ విధంగా వేసి పాలు తీసాను. ఈ పిప్పి మొత్తం కుడితిలో వేయించాను. అయితే ఈ పాలు ఇప్పుడు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసి నైట్ పెట్టి ఉదయానికి తీసాను. ఉదయానికి ఈ విధంగా పాలకి పాలు, నీళ్ళకి నీళ్ళు, దేనికి అది సపరేట్ అయిపోయింది. కొబ్బరి మొత్తం ఒక క్రీమ్ లాగా వచ్చిందన్నమాట. ఇప్పుడు ఇంకొకసారి వడకట్టినట్లయితే మనకి నీళ్ళకి నీళ్ళు, కొబ్బరి పిప్పికి పిప్పి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పిప్పిని మొత్తం కొబ్బరి నీళ్ళ నుంచి పైకి వచ్చిన ఈ పిప్పిని మనం ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ పై పెట్టి సన్న మంట మీద ఉడకనివ్వాలి.
చూస్తున్నారు కదా ఈ పిప్పి ఏ విధంగా వేరు చేస్తున్నాను అనేది. ఈ విధంగా మొత్తం ఒక జల్లెడ బుట్టలో వేసేసి మొత్తం నీళ్ళన్నీ తీసేసి, ఎక్కువ నీళ్ళు ఉంటే మళ్ళీ చాలా టైం పడుతుంది కదా ఉడకడానికి, అందువల్ల ఈ విధంగా నీట్గా తీసేస్తున్నాను. అయితే అండి, ఈ కొబ్బరి నూనె తయారు చేశాను కదా ఉత్సాహంతో. కొబ్బరి నూనె తయారైన తర్వాత ఫ్రెష్ కొబ్బరి నూనె అని చెప్పేసి హాఫ్ స్పూను అలా రెండు రోజులు ఉదయాన్నే తీసుకున్నాను అనమాట, అంటే తాగాను. అలా తాగితే బాగా వేడి కొబ్బరి నూనె మనం వేడి చేసిందనమాట. కొబ్బరి నూనెని మనం పైన పూతగా రాసుకుంటే లోపల వేడిని లాగేస్తుంది, శరీరం చల్లబరుస్తుంది, అది ఓకే. కానీ డైరెక్ట్గా పొట్టలోకి తీసుకున్నాను కదా, నేనైతే ప్రత్యక్షంగా చూశాను అనమాట. బాగా నడుముల నొప్పులు వచ్చేసినాయి అనమాట. ఏంటి అర్థం కాలేదు రెండు రోజులు. ఇంకా అప్పుడు ఉదయాన్నే కొబ్బరి నూనె తాగాను కదా అని గుర్తొచ్చింది. దాంతో నాకు అర్థమైంది ఏంటంటే, కొబ్బరి నూనె డైరెక్ట్గా తీసుకుంటే కొంచెం వేడి చేస్తుంది, కానీ ఈ కొబ్బరి నూనెని మనం శరీరం పైన పూతగా రాసినట్లయితే వేడిని తగ్గిస్తుంది. నాకైతే అలా అనిపించిందండి, అందువల్ల చెప్పాను. మరి మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు. అయితే ఈ కొబ్బరి నూనె మాత్రం చాలా మంచి వాసన వస్తుంది. స్టవ్ పై పెట్టాను కదండి ఇప్పుడు ఆ క్రీము చూడండి, సన్న మంట మీదే ఉడకబెడుతున్నాను. తొందరగా ఉడకకూడదనమాట, స్పీడ్గా, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టే ఉడికిస్తున్నాను. చక్కగా ఈ విధంగా కొబ్బరి నూనె ఉడుకుతున్నప్పుడు మంచి వాసన వస్తుంది. ఈ క్రీమ్ మొత్తం బ్రౌన్ ఉడుకుతున్న కొబ్బరి ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. వేడి తగ్గే వరకు ఆ గిన్నెలోనే ఉంచి తగ్గిన తర్వాత ఈ విధంగా వడకట్టుకోవాలి. అప్పుడు ఇంకొంచెం కలర్ మారుతుందనమాట ఈ కొబ్బరి. చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక గాజు సీసాలోకి వడకట్టుకున్నట్లయితే మంచి కొబ్బరి నూనె మనం తయారు చేసినట్లే. అయితే అన్నం ఉడికేటప్పుడు మామూలు నూనెకి బదులు హాఫ్ స్పూన్ ఈ కొబ్బరి నూనె వేస్తున్నాను అన్నం ఉడుకుతున్నప్పుడు. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్న మరిన్ని వీడియోస్ చూసి అవి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.